అరే హైదరాబాద్ ఓల్డ్ సిటీలో పాత బస్తీకి రావాలంటే కాషాయపు జెండా పట్టాలంటే భయపడే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ భాగ్యలక్ష్మి గుడి దగ్గరనే ఎవ్వనికి భయపడకుండా, ఎవ్వరి అనుమతి లేకుండా, ఇది ఎవ్వని జాగిరి కాదు, ఈ పాత బస్తీ హిందువుల జాగిరి, ఈ భాగ్యనగర్ హిందువుల అడ్డా అని చెప్పి ఇవాళ భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల ముందు జై శ్రీరామ్ అని గర్జించిన సమాజం నా హిందూ సమాజం. అందుకే మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పార్టీలన్నీ ఇవాళ మైనార్టీలో ఎందుకు మాట్లాడుతున్నంటే ఇది ఒక వేదిక, ఇవాళ అమ్మవారి పండుగ. ఈ పండుగ సందర్భంగా మీరందరూ ప్రతిజ్ఞ తీసుకోవాలి, ప్రతిజ్ఞ ఉండాలి, ఒక సంకల్పం తీసుకోవాలి. ఇలా అన్ని రాజకీయ పార్టీలు ఒక వర్గం కోసం ప్రయత్నం చేస్తున్నాయి. పన్నెండు శాతం ఉన్న వర్గం ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్నాయి. కానీ ఎనభై శాతం ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారరు. హిందువులందరూ గంపగుత్తగా ఓట్లయ్యరని చెప్పి ఒక చెడు ఆలోచన ఈ రాజకీయ పార్టీల్లో ఉన్నప్పుడు ఇలా హిందూ సమాజం ఏం చేయాలో ఒక్కసారి ఆలోచించండి. ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించండి. ఏం చేస్తే మన రాజ్యం వస్తుందో ఆలోచించండి. ఏం చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందూ రాజ్యం, హిందువులు ఓటు బ్యాంక్ మారి రామరాజ్యం వస్తుందో ఒక్కసారి ఇలా ఆలోచించాల్సిన బాధ్యత ఇవాళ భాగ్యనగర్లో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో హిందూ సమాజం.